బీహార్లో ప్రశాంత్ కిషోర్ స్థాపించినటువంటి జన్ సురాజ్ పార్టీ పెద్దగా ప్రభావం అయితే చూపించలేదన్న విధంగా ఎగ్జిట్ పోల్స్ అయితే చెబుతున్నాయి. ఇక్కడ వస్తే ఒక ఐదు స్థానాలు, లేదనుకుంటే ఏమీ లేదు. వస్తే ఒకటో రెండో మూడో నాలుగు ఐదు, ఐదుకి మించి స్థానాలు అయితే రావు జన్ సురాజ్ పార్టీకి. అది కూడా వస్తాయని గ్యారంటీ లేదు. ఎక్కడ కూడా ఓటర్లు జన్ సురాజ్ పార్టీకి ఓటేసాం అన్న విధంగా, అంటే యావరేజ్గా రెండు వందల అరవై మందికి ఒక్కరు ఓటేసామని చెప్తున్నారు యావరేజ్ చూస్తే. అంటే ఆ లెక్కను చూస్తే రెండు కోట్ల అరవై లక్షలకి లక్ష మంది ఓట్లు వేస్తారు. అంటే మొత్తం కలిపితే ఒక రెండు లక్షలు మూడు లక్షల ఓట్లే పడ్డాయి జనసురాజ్కి. ఇక్కడ ప్రశాంత్ కిషోర్ కూడా పోటీ చేయకపోవడం అనేది మద్దతుదారులు చాలా నిరాశకు గురయ్యారని అక్కడ విశ్లేషకులు చెబుతున్నారు. మనోడేమొచ్చేసి నేను అదేని ఇదేని మొత్తానికి పోటీ నుంచి విరమించుకున్నాడు. ఏదో మొత్తానికి ఒక అభ్యుదయవాదిగా ఉందాం అనుకున్నాడు. కానీ ఇక్కడ ప్రజలు తొంభై ఐదు శాతం మంది ప్రజలు అక్కడ కులంతో ముడిపడి ఉన్నారు. నువ్వు అక్కడ కులం దాటి రాజకీయాలు చేస్తే కష్టం. అది జనస్వరాజ్ పార్టీ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఆర్జేడీ అయినా, జేడీ అయినా. కాబట్టి ఎన్నికలు వచ్చేసరికి ఎవరైనా సరే కులం ఆధారితంగానే అక్కడ రాజకీయాలు చేయాలి, ఇక తప్పదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత నువ్వు కులాన్ని వదిలేసి ఏం చేసినా సరే వస్తే ఒకవేళ వ్యతిరేకత వస్తుంది తప్ప మిగతావి ఏమి జరిగిపోదు. కానీ ఎన్నికల సమయానికి కులం దాటి వస్తే అది కష్టం. కాబట్టి గెలిచిన తర్వాత ఈ అధికారం ఉన్నప్పుడే అక్కడ కులం కాకుండా మిగతా దాని మీద అభివృద్ధి చేయాలి. అభ్యుదయ భావాలు వాళ్ళని తీసుకురావాలంటే ఏది అధికార పార్టీలు ఉంటుందో అది కులాన్ని వదిలేయాలి. ఎన్నికల ముందుకు రాజకీయం చేసుకోవచ్చు, కులం రాజకీయం. కానీ గెలిచిన తర్వాత కులం వదలకపోతే ఇలాగే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జనసురాజ్ పార్టీకి మాత్రం చాలా అంటే చాలా తక్కువ, వస్తే శూన్యం, లేదనుకుంటే ఒకటో రెండు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదనుకుంటే లేదు. ఎందుకంటే జనసురాజ్ పార్టీ నిల్చోవడం వల్ల బీజేపీకి కానీ ఎన్డీఏకి కానీ నష్టం ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళకి పడాల్సినటువంటి ఓట్లు వీళ్ళకి పడతాయి, జనసురాజ్ పార్టీకి పడతాయి. ఎందుకంటే ఆర్జేడీ పడవు, కాంగ్రెస్ ఓట్లు జనసురాజ్కి పడవు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఎన్డీఏకి అనుకూలంగానే ఉన్నాడు ప్రశాంత్ కిషోర్. ముఖ్యంగా వాళ్ళని విమర్శిస్తున్నాడు తప్ప వీళ్ళని ఏం చేయలేదు. కాబట్టి ఆ యొక్క ఓట్లు అంటే బీజేపీకి రావాల్సినటువంటి ఓట్లు వీళ్ళకి పడ్డాయి జనసురాజ్కి. కానీ అది ప్రభావం చూపించలేదు. అది ఒక విధంగా కాంగ్రెస్కు ప్లస్ అవ్వలేదు, బీజేపీకి మైనస్ అవ్వలేదు. అంటే అది ఒక విధంగా ఎన్డీఏకి మైనస్ కాలేదు, ఇటు కాంగ్రెస్ కూటమికి ప్లస్ కాలేదు. ఆ విధంగా శూన్యం అయిపోయాడు ప్రశాంత్ కిషోర్.